ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక మంచి క్వాలిటీ ఏసీ తీసుకోవాలంటే మీరేమి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మొత్తం మైండ్కి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇదేమి రాకెట్ సైన్స్ కూడా కాదు. నేను ఒక ఐదు కీ పాయింట్స్ చెప్తాను, ఇవి మాత్రమే మైండ్ లో పెట్టుకోండి. బెస్ట్ క్వాలిటీ ఏసీని చూజ్ చేసుకోండి. మీ రూమ్ సైజ్ తగ్గట్టుగా ఈ చార్ట్ లో ఉన్న విధంగా ఏసీని చూజ్ చేసుకోవాలి. అలాగే మీకు కూలింగ్ కెపాసిటీ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. అలాగే మీకు ఐఎస్ఈఈఆర్ వాల్యూ ఇది ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. అలాగే మీకు number of units one year లో కన్జ్యూమ్ చేసేది ఏ ఏసీకి తక్కువ ఉంటే అది అంత తక్కువ కరెంట్ బిల్లుని ఇస్తుంది అనమాట. ఎనర్జీ స్టార్ రేటింగ్ అనేది ఫైవ్ స్టార్ త్రీ స్టార్ ఉంటుంది. ఎక్కువ వాడితే ఫైవ్ స్టార్ తీసుకోవాలి, తక్కువగా వాడితే త్రీ స్టార్ తీసుకోవాలి. వీటన్నిటితో పాటు ముఖ్యమైనది ఏంటంటే మీకు నియర్ బై లోకల్లో ఏ బ్రాండ్లకి ప్రాపర్ సర్వీస్ ఉందో దాన్ని ఒకసారి లోకల్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఆ బ్రాండ్ ని చూస్ చేసుకోండి. పూర్తి డీటెయిల్డ్ వివరాలు ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తాయి. ఆ వీడియో చూడండి, మీకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే కొత్త ఏసీ కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.